Hi friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? లాస్ట్ టైం నేను చేసిన video Eve DNA confirms biblical timeline అనే వీడియోని మీలో ఎవరైనా చూడనట్లయితే డెస్క్రిప్షన్లో ఆ లింక్ ఉంటుంది, ఆ వీడియోను చూడండి. ఓకే, ఈరోజు నేను చెప్పబోయేటువంటి ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ అదే వీడియోకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్లా ఉంటుంది. నేను చేసిన లాస్ట్ టైం ఆ వీడియోలో ఆదాము అవ్వల వయస్సు మరియు మనుషులందరూ ఒకే స్త్రీ నుండి వచ్చారు అని మానవుని DNA ఎలా కన్ఫర్మ్ చేసిందో చూసాం. ఈ వీడియోలో why chromosome జలప్రళయపు కాలాన్ని ఎలా నిర్ధారిస్తుందో, శాస్త్రవేత్తలు దాన్ని ఎలా గుర్తించారో ఆ వివరాలు చూద్దాం. ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరూ ఆది మానవులైనటువంటి హవ్వా ఆదాముల నుండే పుట్టారు. వారి ద్వారా అనేక మంది ఈ భూమిపై విస్తరించారు. అలా విస్తరించిన వారు దేవునికిష్టులుగా బ్రతకలేకపోవడం వలన దేవుడు జలప్రళయం ద్వారా మానవులందరినీ నాశనం చేసి ఒక్క నోవాహు కుటుంబమును మాత్రమే దేవుడు బ్రతికించాడు. వారిలో నోవాహు, అతని భార్య, అతని ముగ్గురు కుమారులు మరియు కోడళ్ళు, వీరు మాత్రమే బ్రతికారు. జలప్రళయము తర్వాత ఈ ముగ్గురు జంటలు పిల్లలను కన్నారు. వారి ద్వారానే ఈ రోజునున్న అన్ని దేశాల ప్రజలు కూడా విస్తరించారు. అంటే మనం అందరము ఆ నోవాహు సంతానమే. జలప్రళయమును గూర్చిన వీడియోలు డెస్క్రిప్షన్లో ఉన్నాయి, కావాలంటే వాటిని కూడా మీరు చూడవచ్చు. ఇక జలప్రళయం జరిగి 4500 సంవత్సరాలు అవుతుందని ఆర్కియాలజిస్టులు మరియు శాస్త్రవేత్తలు కనుక్కున్నారు. ఈ జలప్రళయం తర్వాత నోవాహు కుమారులు ముగ్గురును మరలా భూమిని నింపారు. ఈరోజు మనుషుల్లో ఉండే why chromosome ఈ జలప్రళయపు సమయాన్ని నిర్ధారిస్తుంది అని శాస్త్రవేత్తలు గుర్తించారు. అంతేకాకుండా మానవుడు పుట్టింది సుమారు 7500 సంవత్సరాల క్రితమే అని ఎవల్యూషన్ శాస్త్రవేత్తలు అంటున్న ప్రకారం 1,00,000 నుండి 2 లక్షల సంవత్సరాల క్రితం ఆఫ్రికా నుండి వలస రాలేదని కూడా ఈ క్రోమోజోమ్ నిర్ధారిస్తూ ఉంది. ఈ పరిశోధనలో మాలిక్యులర్ బయాలజిస్టు ఒకరు, గణాంకాల శాస్త్రవేత్త మరొకరు ఈ వై క్రోమోజోములలో లభించిన ఒక కొత్త రకపు డేటాను వారు గమనించి డౌన్లోడ్ చేసుకున్నారు. Why chromosome మానవుని మూలాలను కనుగొనడానికి చాలా ఉపయోగపడుతుంది. అసలు DNA ద్వారా మనకు ఈ డేటా ఎలా తెలుస్తుంది? మీకు తెలుసా, ఒక గ్రాము DNAలో 215 పెటాబైట్స్ డేటాను స్టోర్ చేయవచ్చు అని. ఒక పెటాబైట్ అంటే 1000 టెరాబైట్లు, ఒక టెరాబైట్ అంటే 1000 జీబీలతో సమానం. DNA అంటే డిఆక్సీ రైబోన్యూక్లిక్ యాసిడ్ అని అంటారు. ఇందులో ఒకటి X మరియు ఒకటి Y క్రోమోజోములు ఉంటాయి. అంటే మొత్తము 23 జతలు ఉంటాయి. అంటే టోటల్గా 46 క్రోమోజోమ్స్. చివరి X స్త్రీలలో ఉంటే పురుషుని నుండి Y కానీ X కానీ క్రోమోజోములు వస్తాయి. మొత్తము 23 జతలు అనగా 46 క్రోమోజోములు ఉంటాయి. ఇక స్త్రీలలో X chromosomes ఉంటే పురుషుని నుండి Y కానీ X కానీ క్రోమోజోమ్ వస్తుంది. X వస్తే XX ఆడపిల్లగా, వై వస్తే XY మగపిల్లగా పుడతారు. ఈ క్రోమోజోముల్లో ఉండే డిఎన్ఏలోనే మనిషి తయారీకి సంబంధించిన డేటా ఉంటుంది. మనిషికి ఏ రంగు రావాలి, ఎంత ఎత్తు ఎదగాలి, ఎలాంటి రూపం రావాలి, పూర్వీకులు మరియు తల్లిదండ్రుల పోలికలు మరియు వంశపారంపర్యంగా వస్తున్నటువంటి రోగాలు, ఇలాంటివన్నీ కూడా ఈ యొక్క డిఎన్ఏలోనే స్టోర్ అయి ఉంటుంది. చూసారా, దేవుని యొక్క సృష్టిలో ఎంత అద్భుతమో. ఒక మనిషి ఎలా పెరగాలో డిఎన్ఏనే నిర్ధారిస్తుంది. క్రోమోజోములలో ఉండే డేటా ఒకదానికొకటి షేర్ చేసుకుంటాయి, కానీ వై క్రోమోజోమ్లో ఉండే డేటా మాత్రం స్టేబుల్గా ఉంటుంది. ఈ స్టేబుల్గా ఉండే డేటానే మానవుని పుట్టుకను, దాని సంవత్సరాలను నిర్ధారిస్తూ ఉంది. ఈ డేటా అంతా ఈ why chromosome ద్వారా కనుక్కున్నారు. Why chromosome యొక్క మ్యూటేషన్ కౌంటును బట్టి కేవలము 4500 సంవత్సరాల క్రిందట నుండే మనుషులు భూమి మీద విస్తరించారని ఆ కౌంటును బట్టి నిర్ధారించారు. దీనిని బైబిల్లో చూస్తే జలప్రళయం తర్వాత ప్రజలు విస్తరించడం ప్రారంభించారు అని బైబిల్ చెబుతుంది. ఆదికాండం 10వ అధ్యాయం నుండి మనము ఈ సంగతిని చూడవచ్చు. వారు పరిశీలించిన why chromosome mutation ప్రకారము బైబిలికల్ కాలమానాన్ని మరియు జలప్రళయాన్ని నిర్ధారిస్తుంది. ఒకవేళ మనిషి పుట్టి లక్షల సంవత్సరాలు అయితే 8 నుండి 59 why chromosome mutations జరిగి ఉండాలి అని శాస్త్రవేత్తలు అంటున్నారు. కానీ 4500 సంవత్సరాలకు సరిపడా మ్యూటేషన్స్ మాత్రమే జరిగాయి అని వారు నిర్ధారించారు. ఈ నూతన స్టడీని నథనియల్ జీన్సన్ గారు ఒక ఇంటర్వ్యూలో ఇన్స్టిట్యూట్ ఆఫ్ క్రియేషన్ రీసెర్చ్ స్టాఫ్తో అన్నారు. ఈ స్టడీ సెక్యులర్ సైన్స్ కమ్యూనిటీకి ఒక ఛాలెంజ్ అనే చెప్పాలి. అంతేకాకుండా ఈ రీసెర్చ్ బైబిల్ కాలమానాన్ని చాలా దగ్గరగా నిరూపిస్తుంది. దీనిని బట్టి కూడా ఎవల్యూషన్ థియరీకి బైబిల్ ఒక ఛాలెంజ్ విసురుతుంది. ఈ రీసెర్చ్ పేజీల లింక్స్ను నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. అక్కడ నుండే నేను ఈ ఇన్ఫర్మేషన్ తీసుకోవడం జరిగింది. అంతేకాదు, బ్రెజిల్ గవర్నమెంట్ క్రియేషన్ అనేది నిజమని నిరూపించడానికి ఎవల్యూషన్ థియరీని పాఠ్యపుస్తకాల నుండి మార్చవలనని ఒక లాయర్ని కూడా అపాయింట్ చేసుకున్నారు. ఈ స్టడీ లింక్ కూడా నేను క్రింద ఇస్తున్నాను. చూసారా, బైబిల్ అనేది మానవుని ఇచ్చను బట్టి రాయబడలేదు అని, దేవుడు పలకగా రాయబడింది అని ఇలాంటి రీసెర్చ్ను బట్టి ఇంకా మనకు నమ్మకం కలుగుతూ ఉంది. ఫ్రెండ్స్, బైబిల్లో రాయబడిందే సైన్స్ ఈరోజు నిరూపిస్తుంది తప్ప సైన్స్ నిరూపిస్తున్నదని బైబిల్లో రాయబడలేదు. ఈ విషయాన్ని మీరు గ్రహించండి. ఇలాంటి అద్భుతమైనటువంటి సైన్స్ సంబంధించిన వీడియోలు మీరు మిస్ కాకుండా ఉండాలి అంటే మొదటగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో పెట్టినటువంటి ఎంతో ఇన్ఫర్మేషన్తో కూడిన వీడియోస్ మీరు చూసి మీ స్నేహితులకు కూడా వాటిని షేర్ చేయండి. మరొక కొత్త వీడియోతో మరలా మీ ముందుకు వస్తాను. Thank you friends.